సింగరేణిలో విద్యా వైద్య వ్యవస్థలను పూర్తి స్థాయిలో మెరుగుపరచాలని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి యాజమాన్యాన్ని కోరారు. సింగరేణి స్కూల్స్ను ఆధునీకరిస్తామని, సిబిఎస్ఈ సిలబస్ ప్రవేశపెడతామని చెప్పిన యాజమాన్యం ఇప్పటి వరకు ప్రవేశపెట్టకుండా కాలయాపన చేస్తుందని, దీంతో యువ కార్మికులు వారి పిల్లల చదువుల కోసం ఆందోళనకు, ఆర్థిక భారానికి గురికావాల్సి వస్తుందని సూచించారు. రాబోయే విద్యా సంవత్సరంలో ఖచ్చితంగా స్కూళ్లన్నీ ఆధునీకరించి సిబిఎస్ఈ సిలబస్ను ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. అలాగే కార్మిక కుటుంబాల ఆరోగ్య భద్రత దృష్ట్యా హాస్పిటల్ను కూడా ఆధునీకరించి మెరుగైన వైద్య సేవలను అందించాలని కోరారు.
బయటికి రెఫర్ చేసిన తర్వాత లక్షల లక్షల రూపాయల కార్మికుల దగ్గర, కార్మిక కుటుంబాల దగ్గర వసూలు చేస్తున్నారు. దీన్ని చైర్మన్ గారు లేదా డైరెక్టర్ అందరూ కూడా దీన్ని పట్టించుకొని కార్పొరేట్ హాస్పిటల్లో కార్మికుల దగ్గర డబ్బులు గుంజే వ్యవహారాన్ని కట్టుదిట్టం చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వైద్యం ఏర్పరచడం కోసం హాస్పిటల్లో ఇంకా మిషన్లు మార్చాల్సి ఉంది, ఇంకా ఆధునీకరిస్తున్నారు, ఇంకా ఆధునీకరణ పూర్తి జరగట్లేదు. అదే సందర్భంలో మంచులకు సంబంధించింది కూడా ఎద్దడిగా ఏర్పడుతూ ఉంది. అక్కడ గోదావరిఖని GDK 1 దగ్గర కడుతున్నప్పటికీ అది ఇంకా పూర్తి కాలేదు. అన్ని జాగాల్లో కూడా వాటరు అంటే ఫిల్టర్ చేసి నీళ్లు సప్లై చేసే ఏర్పాట్లు సింగరేణి యాజమాన్యం చేయాలని, ఇవి కంపల్సరీ క్వార్టర్లు రిపేర్లు పెట్టుకుంటే అసలు రిపేర్లు వస్తలేరు, అసలు డబ్బులు లేవనే పేరుతోటి ఇలా వందల వేల అప్లికేషన్లు సివిల్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉంటున్నాయి. వాటిని వెంటనే పునరుద్ధరణ చేసి కంపెనీ డబ్బులు రిలీజ్ చేసి కార్మికుల క్వార్టర్లు అన్నీ కూడా రిపేర్ చేయించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అవి పవర్ వస్తున్నాయి, డ్రైనేజ్ జామ్ అవుతున్నాయి. అందుకని ఇవన్నీ కూడా కార్మికులకు నిత్యవసరంగా ఉన్నాయి. దీని ద్వారానే కార్మిక కుటుంబాలన్నీ హాస్పిటల్ పాలవుతున్నాయి, హాస్పిటల్ పోతున్న పరిస్థితి అట్లా ఉంటుంది. అందుకని ప్రమోషన్లు వస్తే ప్రమోషన్లు తీసుకునే పరిస్థితి ఇవన్నీ కూడా తాండవిస్తున్నాయి. ఒకప్పుడు అండర్గ్రౌండ్ సమస్యల మీద సతమతం అవుతున్న కార్మికులు ఇవాళ ఇంటి దగ్గర, కుటుంబాల దగ్గర, నివాస ప్రాంతాల దగ్గర, హాస్పిటల్ దగ్గర, స్కూళ్ళ దగ్గర ఇలా కార్మికులు సతమతం అవుతున్నారు. కార్మికుడు మనశ్శాంతి లేకుండా బాయిలా ప్రశాంతంగా డ్యూటీ చేసే అవకాశం లేదు. కాబట్టి ఇంటి దగ్గర చుట్టుపక్కల సమస్యలన్నీ ప్రశాంతంగా ఉంటే తప్ప, భార్య పిల్లలందరూ మంచిగా ఉంటే తప్ప కార్మికుడు దగ్గర పనిచేసే ప్రొడక్షన్ తీసే అవకాశం లేదు, సేఫ్టీలో ఉండే అవకాశం లేదు. అందుకని యాజమాన్యం నివాస ప్రాంతాల మీద దృష్టి పెట్టి ఈ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఆరపల్లి రాజమౌళి, తోట నరహరిరావు, సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, దాసరి సురేష్, తుమ్మల కృష్ణారెడ్డి, రమేష్, జలగం సత్యనారాయణ తదితరులతో పాటు కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.